పేరు పెద్ద ఊరు దిబ్బ అనే చందంగా తయారైంది తుర్కయంజాల్ మున్సిపాలిటీ అభివృద్ధి.
రోడ్లు వేయరా అంటున్నా.
లక్షల రూపాయలు పన్నుల రూపేణా వసూలు చేస్తున్నారు.
మన ఎంజాలు అంత మంచిగా ఉంది, మన ఎంజాలు కూడా అంత మంచిగా ఉంది.
పన్నులు వసూలు చేసేంత, పన్నుల మీద ఉన్నంత ధ్యాస అభివృద్ధి పనుల మీద లేదని స్థానిక ప్రజలు విమర్శిస్తున్నారు. ఎన్నికల ముందు రోడ్లను అద్దంలా తయారు చేస్తానని గొప్పలు చెప్పుకున్న ప్రజాప్రతినిధులు కనీసం ఇటువైపు కూడా కన్నెత్తి చూడడం లేదు. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్లు తుర్కయంజాల్ మున్సిపాలిటీ పర్లాంగ్ దూరంలో ఉన్న రోడ్ల దుస్థితి. ఎప్పుడో పది సంవత్సరాల కింద వేసిన రోడ్లే మనకు కనిపిస్తున్నవి. ఇరుకు గదుల, ఇరుకు రోడ్ల మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగిస్తున్నది. ఈ రోడ్డు మీద ఇప్పటికే పలువురు వాహనదారులు ద్విచక్ర వాహనాలు కింద పడి అనేక గాయాలకు లోనయ్యారు. స్థానిక ప్రజలు ఈ రోడ్ల మీద ఎన్ని ఫిర్యాదులు చేసినా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. గత ప్రభుత్వం చేసిన పనులే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు కావస్తున్నా ఇప్పటికీ ఈ రోడ్ల మీద తట్టెడు మనిషి తట్టెడు మట్టి వచ్చే నాదుడే లేక ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కలుగజేసుకొని ఈ రోడ్ల అభివృద్ధికి కృషి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఇది ఉసుకనేరా.